హాయ్, నమస్తే, welcome to redtv. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్తాత్రేయ ఉపాసకురాలు శ్రీ లతా దత్తా గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఈ క్వశ్చన్ నాకే కాదు, అసలు చాలా మందికి ఈ డౌట్ ఉంటుంది. అదేంటంటే మనకి ఒక 50% వరకు చాలా మంది అసలు దేవుడు నమ్మరు, ఈవెన్ దండం కూడా పెట్టరు, అసలు దేవుడు లేరు అంటారు. ఇలాంటి వారికి అసలు దేవుడు అనుగ్రహం ఉండదు, అసలు వాళ్ళకి చెడు జరుగుతుంది అనే విధంగా అంటూ ఉంటారు. ప్లస్ ఇలాంటి వారే మంచి మంచిగా అంటే డబ్బులు లేని వాళ్ళకి, అనాథలకి అన్నం పెట్టడం, ఆశ్రమం కలిగించడం, బట్టలు దానం చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి వారిపైన దేవుడి అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది?
కొంతమంది దేవుణ్ణి విశ్వసిస్తారు. కొంతమంది విశ్వసించరు. కానీ వాళ్ళు చేసే ధార్మిక కార్యక్రమాలు, నువ్వన్నట్టు మంచి కార్యక్రమాలు చేస్తారు. ఇప్పుడు యువత గురించే కదా అడుగుతున్నావు? లేదా అందరి గురించి అడుగుతున్నావా?
యా, యువత గురి మెయిన్ గా ముఖ్యంగా యువత మేడం.
ముఖ్యంగా.
ఇప్పుడు
యువత అనేది ఇప్పుడు వాళ్ళ ఏజ్ ఒక టీనేజ్. యూత్ అంటే ఎవరినంటాం? ఒక టీనేజ్.
యా
వాళ్ళ ఆలోచనలు, భావాలు అన్నీ కూడా వేరే విధంగా ఉంటాయి. హుషారుగా. అంటే అప్పుడే దేవుడి వైపు పరుగులు తీయవు. చాలా మంది యూత్‌లో గూడా గుడిలకెళ్ళే వాళ్ళున్నారు. దేవుడికి దండం పెట్టే వాళ్ళున్నారు. ఓన్లీ సేవ కోసం వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అక్కడ అన్నదానాలు జరుగుతుంటే హెల్ప్ చేసే అబ్బాయిల్ని చాలా మంది చూస్తూ ఉంటాను. జై శ్రీరామ్ అని జెండాలు పట్టుకొని ఈ హనుమాన్ యాత్రల్లో, హనుమాన్ జయంతి అప్పుడు పాల్గొనే వాళ్ళని చూశాను. చాలా మంది యువత అలా కూడా ఉన్నారు. ఇక నువ్వు చెప్పినటువంటి యువత ఏంటంటే వేరే వేరే నావిగేషన్స్. ఇప్పుడు వాళ్ళ ఏజ్‌కి సంబంధించినట్టుగా సినిమాల మీద ఇంట్రెస్టు, ఫ్రెండ్స్ మీద ఇంట్రెస్టు, వీళ్ళ ఆలోచనలన్నీ దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. కానీ సేవాభావంకొచ్చేసరికి చాలా మంది ఇష్టపడతారు. అలాగే ఎక్కడైనా సరే ఏవైనా ఉపద్రవాలు జరిగినప్పుడు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు వెళ్లి సేవ చేయటానికి ఇలాంటి పిల్లలే ముందుంటారు. వాళ్ళకి దేవుడుతో సంబంధం లేకుండా సేవలో ముందుంటారు. అలాగే కోవిడ్ టైంలో కూడా చాలా మంది భగవంతుడు ఆరాధన చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు కూడా చాలా సహాయం చేశారు.
అవును. ఎస్.
అన్నదానాలు చేయటము, ఎళ్ళటము, అక్కడ హెల్ప్ చేయటము ఆ విధంగా చేశారు. మానవ సేవే మాధవ సేవ అన్నారు స్వామి. ఆకలేసే వాళ్ళకి, అనాథులకి అన్నం పెట్టిన వాళ్ళంటే స్వామికి చాలా ఇష్టం. అలాగే సహాయం చేసే వాళ్ళన్నా స్వామికి చాలా ఇష్టం. వాళ్ళ కృపా కరుణ ఎక్కువ ఉంటదనమాట. అలా చాలా మంది యువత కూడా సహాయం చేయటానికి ముందుంటారు. ఈ ఆధ్యాత్మికం విషయానికొస్తే ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళకి నేర్పించే విధానం బట్టి కూడా ఉంటారు. నువ్వు వారానికొకసారి గుడికి వెళ్ళు, నువ్వు నమస్కారం చేసుకో అని తల్లిదండ్రులు చెప్పటం వల్ల కూడా పిల్లలు నేర్చుకుంటారు. లేదా ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక సమయం వస్తుంది. ఒక సందర్భం వస్తుంది. ఒక పెద్ద దెబ్బ అంటే ప్రాబ్లమ్ అనేదొస్తుంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో భగవంతుడు పరిచయం అవుతాడు. ఏదైనా ఒక ప్రాబ్లమ్ అంటే వాళ్ళ ఫ్రెండ్సే చీట్ చేయొచ్చు. లేదా కెరీర్‌లో వాళ్ళకి ప్రాబ్లమ్ రావచ్చు. లేదా పెళ్లి విషయంలో ప్రాబ్లమ్ రావచ్చు. ఇంకో విషయంలో ప్రాబ్లమ్ రావచ్చు. అప్పుడు వాళ్ళు భగవంతుడు వైపు డైవర్ట్ అవుతారు.
ఓకే.
అప్పుడు వరకు వాళ్ళకి భగవంతుడిని పట్టుకుంటే ఇంత ఈ విధంగా ఉంటుందా? ఇలాంటి ఫలితాలు వస్తాయా అని అప్పటి వరకు వాళ్ళకి తెలీదు. ఆ రుచి ఎప్పుడైతే చూడటం మొదలు పెడతారో భగవంతుడిని పట్టుకుంటారు. నాకు ఇది జరగట్లేదు, ఎందుకు జరగట్లేదు, ఎందుకు నా లైఫ్లో ఇలాంటి బ్యాడ్ సిచ్యుయేషన్ వచ్చింది, నేను మంచి పనులు చేశాను, కానీ భగవంతుడు ఆయన వైపు తిప్పుకోవాలంటే ఒక సమయాన్ని పెడతాడు. ఆ సమయం ఎవ్వరు ఆపలేరనమాట. ఆ టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మారుతారు. ఇంకొంతమంది ఉంటారు చాలా మూర్ఖత్వంగా ఉంటారు, వాళ్ళు నాస్తికులుగా ఉంటారు, వాళ్ళని మనం ఏం చేయలేము, వాళ్ళు సైంటిఫిక్ అప్రోచ్తోనే ఉంటారు. అంటే సైంటిఫిక్ అప్రోచ్ అంటే జరుగుతుంది కదా, కానీ మనం ఏ మతంలో చూసినా ప్రార్థనలు చేస్తున్నారు. క్రిస్టియానిటీలోని ప్రార్థనలు చేస్తారు, మహమ్మదీయుల్లోని ప్రార్థనలు చేస్తారు, హిందూ మతంలోని ప్రార్థన చేస్తారు.
యా.
ప్రార్థనకి అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట.
ఓకే మేడం, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే బాగా దేవుడి భక్తి చాలా ఉంటుంది. అంటే ఇంకా కోసుకుంటే కూడా దేవుడి రక్తం అంటే దేవుడి పేరు వచ్చే విధంగా అంత భక్తిగా ఉంటారు. కానీ వాళ్ళకి దగ్గరైన వ్యక్తి వాళ్ళకి ఏదైనా అవ్వడము, లేదంటే వాళ్ళు అనుకున్నది జరగకపోవడం వల్ల, అంటే ఇంకా ప్రాణంగా పెట్టుకున్న ఒక మనిషి వాళ్ళకి దూరం అయిపోయారనే విషయంకి వచ్చినట్లయితే వాళ్ళు ఇంకా అప్పటితో దేవుడు లేరు, దేవుడు ఉంటే ఇలా అయ్యేది కాదు, నాకు నచ్చిన వాళ్ళు దూరం అయ్యేవారు కాదు అనే మైండ్ సెట్ తో దేవుడి మీద ద్వేషం పెంచుకుంటారు. అలాంటి వారికి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఎవరైనా జన్మించిన తర్వాత పైనకి వెళ్ళాలి కదమ్మా. వాళ్ళకి ఏమైనా 200 years 300 years guarantee ఉందా? ఉన్నారా? మన తాత ముత్తాతలు ఉన్నారా? పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నారా? ఈ భూమి మీద ఉన్నారా? లేదు.
ఎవరూ లేరు,
ఎప్పుడైనా పుట్టినవాడు గిట్టక తప్పదు.
తప్పదు.
అలా వాళ్ళకి సమయం వచ్చింది కాబట్టి వాళ్ళకి అలా అవుతుంది. ఎప్పటికైనా ఇప్పుడు ఈ రోజు కాకపోతే ఇక ముందైనా వాళ్ళు వెళ్ళాల్సిందే పైనకి. కానీ ఎందుకు ఇలా జరిగింది, ముందు జరిగింది, లేదా కొంతమందికి సడన్ డెత్స్ అవుతూ ఉంటాయి, సడన్ గా ఆరోగ్య సమస్యలు వస్తాయి, సడన్ డెత్స్ అవుతూ ఉంటాయి. అది వాళ్ళ యొక్క ప్రారబ్ధ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు పాస్ట్ లైఫ్ లో చేసిన కర్మానుసారంగానే మన లైఫ్ ఉంటుంది. ఈ లైఫ్ లో ఏ లైఫ్, ఎవరి లైఫ్ అయినా భగవద్గీత అదే చెప్పింది, గురుచరిత్ర అదే చెప్పింది, భాగవతం అదే చెప్పింది, అన్ని అందరూ కూడా చెప్పేది నీ యొక్క జీవితము నువ్వు చేసిన మంచి చెడు కర్మల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ యాన్సెస్టర్స్ చేసిన దాని మీద. నీ తాత ముత్తాతలు మంచి చేస్తే నీకు మంచి జరుగుతుంది, వాళ్ళు చెడు చేస్తే నీకు జరుగుతుంది చెడు. ఎందుకంటే 7 తరాలని ఎందుకు చెప్పారు? Your body is made up of genes. ఆ జీన్స్ నీకు వస్తాయి. వాళ్ళు చేసిన తప్పు మూడో జనరేషన్, థర్డ్ ఆర్ ఫోర్త్ జనరేషన్కి వస్తూ ఉంటాయి. మూడో తరం నాలుగో తరంకి కూడా వస్తూ ఉంటాయి. వాళ్ళు అనుభవింపక తప్పదు.
ఓకే.
ఒక్కోసారి వీళ్ళు ఆ బాధల్ని ఆ కర్మల్ని అనుభవించాల్సి వస్తుంది.
ఓకే. ఇప్పుడు దేవుడి నమ్మకం విషయానికి వచ్చినట్లు కూడా ఇదే అవుతుందా? అంటే పూర్వ జన్మలో వాళ్ళ కర్మ బేస్ చేసుకొని ఈ జన్మలో వాళ్ళకి దేవుడి మీద నమ్మకం ఉండాలా ఉండద్దా అనేది ఉంటుందా?
అంతే. వాళ్ళ యొక్క గ్రహ ప్రభావం కూడా ఉండొచ్చు. వాళ్ళ యొక్క ప్లేస్మెంట్, గ్రహాలు ఏ ఏ స్థానంలో ఉన్నాయి, మొండితనానికి మూర్ఖత్వానికి ఏ గ్రహం కారణమవుతుంది, వాళ్ళు నమ్మకపోవటానికి ఏ గ్రహం ఉంది, ఏ గ్రహం అగ్రెసివ్గా పనిచేస్తుంది, వీడికి ఎప్పుడైనా జీవితంలో సమయం వస్తుందా, భగవంతుడి వైపు మారే సమయం వస్తుందా అని కూడా గత జన్మ ప్రారబ్ధ కర్మని అనుసరించే నీ యొక్క గ్రహ స్ఫూటమి తయారు చేసి భగవంతుడు నిన్ను భూలోకంలో దించుతాడు.
ఓకే.
ఏ గ్రహాలు ఎక్కడుండాలో అలైన్ చేసి ఈ స్థానాల్లో ఉండాలి, 1వ స్థానం, 2వ స్థానం, 3వ స్థానం, అలా 12 స్థానాల వరకు కూడా గ్రహాలు ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇప్పుడు అసలు పుట్టినప్పటి నుంచి అసలు దేవుడి మీద నమ్మకే ఉండదు. అలాంటి వారికి దేవుడిచ్చే అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది?
నమ్మకమే ఉండదు, కానీ వాడు మంచివాడై కూడా ఉండొచ్చు కదా. ఎప్పుడు ఎవరికి ఏ హాని తలపెట్టకుండా ఉండొచ్చు కదా, ధర్మ మార్గంలో నడుస్తూ కూడా ఉండొచ్చు కదా.
అంటే దేవుడు నీళ్ళలో ఉన్నట్టేనా అప్పటికైనా?
అంతే, గత జన్మ పూర్వఫలం వల్ల ఆ అబ్బాయికి దైవరక్షణ ఉంటుంది.
ఓకే. మరి దేవుడి మీద దేవుడి అనుగ్రహం ఉండాలి అంటే ఎలాంటి మంత్రాల్ని వాళ్ళు జపించుకుంటే వాళ్ళకి మంచి అనుగ్రహం కలిగే అవకాశం ఉందంటారు?
ముందు భగవంతుడు అనుగ్రహం మనకు కావాలి అంటే ప్రత్యుష శ్రద్ధ కావాలి, నమ్మకం, విశ్వాసం కావాలి. భగవంతుడి మీద నమ్మకం ఉంటేనే భగవంతుడి వైపు అడుగులు వేయాలి. తొలి తొలి అడుగులు వేస్తున్నాం భగవంతుడి వైపు అని అంటే భగవంతుడు ఎప్పుడు కూడా చెడ్డ వాళ్ళకి ఆయన హెల్ప్ చేయడు. నువ్వు దేవుడి పూజలు చేస్తూ నేను చెడ్డ పనులు చేస్తా, ఒకరు నాశనం అయిపోవాలి, ఒకరు ఎదగకూడదు, లేదా వాడి నోటి దగ్గర తిండి దూరం చేస్తాను, లేదా వాడిని చంపేస్తాను, ఈ విధంగా ఆలోచించే వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం ఉండదు ఎప్పుడు కూడా. వాడు ఎన్ని పూజలు చేసినా కూడా ధర్మాన్ని తప్పితే భగవంతుడితో శిక్ష అనుభవింపక తప్పదు. ఏ మంత్రాలు నువ్వు ఎన్ని వేల మంత్రాలు చదివినా నువ్వు చెడు మార్గంలో వెళ్తున్నావు ఇన్ని పూజలు చేసినా అంటే కూడా నీ కర్మ అలా ఏడ్చింది, నువ్వు నెగిటివిటీ వైపే అడుగులు వేస్తున్నావు. అందుకే ఎప్పుడు కూడా భగవంతుడిని మనం ప్రార్థించాల్సింది, ఎప్పుడు కూడా నన్ను మంచి దారి వైపు నడిపించు, నాకు శక్తి నీవు, నీ పాదస్పర్శ తగిలేలా చూడు అని కోరుకోవాలి భగవంతుడిని.
ఓకే. ఓకే. అంటే అన్ని దేవుడి మీద నమ్మకం ఉండి ప్లస్ కానీ వాళ్ళకి ఏదో అంటే ఒక దరిద్రం వెంటాడినట్టు, ఒక శని ప్రభావం ఎక్కువగా చూపిస్తున్నట్లు, అంటే పట్టుకున్న దాంట్లో బూడిద అయిపోతుంది అనే వాళ్ళకి అంటే ఏమైనా మంత్రాలు జపిస్తే మంచి అయ్యే అవకాశం ఉందంటారా?
తప్పకుండా అమ్మ, వాళ్ళు ముందు ఓంకారం జపించాలి. ఎవరికైతే తీవ్రమైన ఆలోచనలు, బాధలు, స్ట్రెస్ ఉంటుందో ప్రతిరోజు ఉదయాన్నే కూర్చొని 10 నిమిషాలు ఓంకారం అనే ప్రణవ మంత్రం జపించాలి. ఓ.